వెంటనే చేపట్టాలి. కులగణన వెంటనే చేపట్టాలి. కులగణన వెంటనే చేపట్టాలి. దళిత గిరిజనులపై దాడులు అరికట్టాలి. దళిత గిరిజనులపై దాడులు అరికట్టాలి. దళిత గిరిజనులపై ఆ దాడులు అరికట్టాలి. సామాజిక న్యాయం కోసం పోరాడాలి. సామాజిక న్యాయం కోసం పోరాడాలి. చేపట్టాలి.
చేపట్టాలి.
కులగణన పంచాయతీ ఎన్నికల్లో కూడా కులగణన చేపట్టాలి.
చేపట్టాలి.
జనగణన తోటి కులగణన కూడా చేపట్టాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ జిందాబాద్, సిపిఐ జిందాబాద్, సిపిఐ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
కులగణన ప్రకారమే పంచాయతీ ఎన్నికలు జరపాలి. కులగణన ప్రకారమే సామాజిక న్యాయం వర్ధిల్లాలి. సామాజిక న్యాయం, సామాజిక న్యాయం. దళిత గిరిజన బడుగు వర్గాలపై దాడులు అరికట్టాలి. బడుగు వర్గాలపై దాడులు అరికట్టాలి. బడుగు వర్గాలపై దాడులు అరికట్టాలి. బడుగు వర్గాలపై దాడులు అరికట్టాలి. సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం
జనగణన తోటి కులగణన, జనగణన తోటి కులగణన, జనగణన కులగణన జరిపి స్థానిక సంస్థ ఎన్నికలు, జనగణన కులగణన జరిపి స్థానిక సంస్థ ఎన్నికలు, జనగణన కులగణన జరిపి స్థానిక సంస్థ ఎన్నికలు.
జరిపించాలి. సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, జన కులగణ సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం.
వర్ధిల్లాలి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం.
బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అధికారం వచ్చిన పదకొండు సంవత్సరాల చిల్లర కాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీల మీద విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు సంఖ్య పెరుగుతుంది కానీ తగ్గడం లేదు. అలాగే సామాజిక న్యాయం సక్రమంగా జరగడం లేదు. ఈ పరిస్థితుల్లో భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన దేశవ్యాప్తంగా ప్రచార కార్యక్రమాన్ని చేపట్టాము. గత రెండు మూడు నెలల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో సిపిఐ ఉన్న వాళ్ళు ప్రజా సంఘాలను కలుపుకొని సామాజిక న్యాయం వర్ధిల్లాలని చెప్పని, సామాజిక న్యాయం జరగాలని చెప్పని కోరుతూ, రాజ్యాంగ వ్యవస్థను అడ్డు పెట్టుకుని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళు తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే విధానం పోవాలని, అలాగే కులగణనతోటి జనగణన కూడా జరిపి స్థానిక సంస్థలు ఆంధ్రప్రదేశ్లో జరపాలని చెప్పని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం భవిష్యత్తులో ఇంకా ముందుకెళ్ళి అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని అన్ని ప్రాంతాలలో, అన్ని అంటే మండల స్థాయిలోనూ క్షేత్రస్థాయి పంచాయతీల్లో కూడా తగిన కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తామని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దామాంకయ్య, సిపిఐ.
కమ్యూనిస్ట్ పార్టీ వారు ఈ సామాజిక న్యాయ ఉద్యమం చేపట్టడం చాలా మంచిది. ఎందుకంటే సమాజంలో అట్టడుగు వర్గాల మీద దాడులు చేసి దాడులు చేసిన వాడికి తన్నించుకున్న వాళ్ళకి ఏమో డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు. ఎంత ఘోరం అంటే పరిస్థితి. మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరి మీద దాడులు అయిపోయినాయి. ఆఖరాకు అంబేద్కర్ విగ్రహం కూడా చూడండి, టీవీలో చూపిస్తూ ఉన్నారు. అంతా చెత్త చెదారం వేసేసి అక్కడున్న పంతొమ్మిది మంది సాంస్కృతిక శాఖ ద్వారా వచ్చిన పన్నెండు మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కూడా ఇంటికి పంపించేసి అంబేద్కర్ ఏమి సామాజిక న్యాయం వీళ్ళు చేసేది? అంబేద్కర్కే గతి లేదు, ఇంకా గ్రామాల్లో ఉన్నటువంటి దళితులు బడుగు వర్గాలు వాళ్ళకి ఏం సామాజిక న్యాయం చేస్తారు చెప్పండి? ఇంత దుర్మార్గమైన విషయం ఇది. ఎంత దుర్మార్గం ప్రవర్తిస్తున్నారు. పెట్టుబడిదారులకి వాళ్ళకి వీళ్ళకి కోట్ల రూపాయలు కొట్టివేస్తున్నారు. నిన్న టి సుబ్బరామరెడ్డికి దాదాపు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైట్ ఆఫ్ రైట్ ఆఫ్ చేసినారు, కొట్టేశారు. పోనీ కనీసం ఒక్క దళితుడికి కనీసం ఉపాధి కల్పించుకోవడానికి కానీ, కనీసం వాడు వాడు కాళ్ళ మీద వాడు నిలబడటానికి కానీ ఒక్క ఒక్క స్కీమ్ పంపించి పథకం కూడా లేకుండా, ఒక్క పథకం కూడా లేకుండా చేసి వీళ్ళు ఏంది సామాజిక న్యాయం చేసేది?
ఉపాధి హామీ.
ఇంత దుర్మార్గ విషయము. వీళ్ళు చేసే సామాజిక న్యాయం అంతా పెట్టుబడిదారులకి, డబ్బున్నోడికి వాళ్ళకి చేస్తున్నారు తప్ప ఈ సామాజిక న్యాయం మాకు దగ్గరకు రావట్లేదు. పేదవాడికి, దళితులకి, గిరిజనుకి, అడగబడ్డే వారికి వర్గాల వరకు, పేదవాడికి ఎవడికి కూడా ఈ సామాజిక న్యాయం అందట్లేదు. ఇది దుర్మార్గం. అందుకే మన సిపిఐ వాళ్ళు చేపట్టినటువంటి జాతర ఇది అన్ని గ్రామాల్లో తిరిగి ఈ చైతన్యం చేయాలి. చైతన్యం చేస్తే పోరాటం చేయాలి, పోరాటం చేస్తే బలపడాలి, బలపడితే కలబడాలి. నిలబడి మేమందరం కూడా ఒక మహోన్నత శక్తిగా, సామాజిక ఉద్యమ ఎత్తుగా పోరాడతాం. ఖచ్చితంగా దీన్ని గ్రామ గ్రామాన్ని తీసుకెళ్తాం.
నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు సమాజ వాళ్ళకి మేము న్యాయం చేస్తాం, సామాజిక న్యాయాన్ని నిర్వహిస్తామని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం చెబుతుంది, కానీ ఎక్కడ కూడా నిర్వహించడం లేదు. రాబోయే రోజుల్లో పంచాయతీ ఎన్నికలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో సామాజిక న్యాయం జరపాలని చెప్పేసి మేము ఒక పక్క చెప్తున్నాము. అయినా సామాజిక న్యాయం ఒక ఉదాహరణకి ఒక నెల్లూరు రూరల్, నెల్లూరు నగర మేయర్ని ఎత్తుకుండి ఈరోజు ఆ గిరిజన మహిళ అని చెప్పేసి ఈ రెడ్డి గారులు, అదే వీళ్ళందరూ కూడా మొత్తం ఎమ్మెల్యేలు, మంత్రులు మొత్తం కూడా ఈరోజు ఆమెను పక్కన పెట్టి మాజీ మేయర్ని తీసుకొచ్చి తిప్పుతున్నారు. అదేవిధంగా మాజీ కార్పొరేటర్లను తీసుకొని తిప్పుతున్నారు. అదేవిధంగా కార్పొరేటర్లకు సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా ఉప మేయర్లని తిప్పుతున్నారు. ఈరోజు ఒక మహిళ అని చెప్పేసి, గిరిజన మహిళ అని చెప్పేసి ఆమెను పక్కన పెట్టారు. అదేవిధంగా గ్రామ పంచాయతీల్లో సర్పంచులుగా గిరిజనులు, అరింజ్యోతులు, హరిజనులు అందరూ గెలిచున్నా కానీ వాళ్ళ రికార్డులన్నీ కూడా వీళ్ళ ఇళ్లలో పెట్టుకొని వీళ్ళే పెత్తనం చేస్తున్నారు. అటువంటి పరిస్థితి ఇలా సామాజిక వర్గాన్ని సామాజిక న్యాయం చేసేది ఈ కూటమి ప్రభుత్వం. అందుకోసమే మేము కమ్యూనిస్టులుగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ సామాజిక న్యాయం జరగాలంటే ఈరోజు కమ్యూనిస్టులు ముందుకు వచ్చి ఈరోజు అందరినీ కూడా, దళితుల్ని అందరినీ కూడా కలుపుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పోరాటం మొదలు పెడుతున్నాము. రాబోయే రోజుల్లో దళితుల్ని ఐక్యం చేసి వాళ్ళని సర్పంచులుగా, వాళ్ళని ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఈరోజు ఉంచాలని చెప్పేసి మేము కమ్యూనిస్టు పార్టీగా పోరాటం చేస్తున్నాము. అదేవిధంగా మొత్తం కూడా ఈ జిల్లాలో ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు ఈరోజు దళితుల్ని అనగొడుతున్నారు. ఈ అనగొట్టిన విధానాన్ని ముందుకు తీసుకురావాలంటే అందరం కలిసికట్టుగా పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా బీసీల్ని, మైనార్టీల్ని, ఎస్టీ, ఎస్సీ అందరినీ కూడా మేము ఈరోజు మీ ఈ పోరాటాలు ముందుకు రావాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
కామ్రేడ్స్, నా పేరు నాగరాజు, కావలి నియోజకవర్గ పార్టీ సెక్రటరీ, సిపిఐ పార్టీ. ఈరోజు దేశవ్యాప్తంగా సామాజిక న్యాయం మీద సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సంఘాలను కలుపుకొని ప్రతి కలెక్టర్ ఆఫీస్, ఆర్డీఓ జరగటం జరుగుతుంది. ఈ సామాజిక న్యాయం అనేది వాళ్ళ పేపర్ ప్రకటనల వరకే కానీ ఎవరికి కూడా సామాజిక న్యాయం బీ- బడుగు బలహీన వర్గాల మైనార్టీల మీద దాడులు తప్పితే ఈ సామాజిక న్యాయం దాడులు ప్ర- దాడులు చేసే విధంగా జరుపుతుంటారు కాబట్టి సామాజిక న్యాయం అనేది జరగలేదు. కాబట్టి ఈ విధమైన కార్యక్రమం మొదలుపెట్టింది. ఇక నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.